హరిహర వీరమల్లు ట్రైలర్ చూసిన నందమూరి బాలకృష్ణ. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒకే సమయంలో సినిమాలు, అలాగే రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్. అయితే అలాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు సరికొత్త సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. హరిహర వీరమల్లు అనే డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తున్న సినిమాలో నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ నెల చివరిలో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కానున్న నేపథ్యంలో ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేశారు. 3 నిమిషాలకు పైన ఉన్న ఈ ట్రైలర్ ట్రెండింగ్లో కొనసాగుతుంది. జనాలు కూడా ఎగబడి మరీ ట్రైలర్ చూస్తున్నారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ట్రైలర్పై నందమూరి బాలకృష్ణ స్పందించారు. ఈ ట్రైలర్ చూసి ప్రశంసల వర్షం కురిపించారు. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ ఎంతో ఉత్తేజకరంగా ఉందని ఈ సందర్భంగా వెల్లడించారట. ఈ మూవీకి థియేటర్లు దద్దరిల్లిపోవడం గ్యారంటీ అంటూ నందమూరి బాలకృష్ణ పోస్ట్ పెట్టారట. మరోవైపు ట్రైలర్ చూస్తే సినిమా ఎలా ఉంటుందో అర్థమవుతుందని వెల్లడించారట. సినిమా స్క్రీన్స్పై పవన్ కళ్యాణ్ అదిరిపోయే ట్రీట్ ఇవ్వబోతున్నారు. ఈ సినిమా యూనిట్కు ఆల్ the best చెప్పారట నందమూరి బాలకృష్ణ.